హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఇరవై ఆరవ తేదీ జులై నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈరోజు కోలార్ మార్కెట్లో టాపు ధర అయితే పలకడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోలార్ టమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమాటా మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ చింతామణి టొమాటో మార్కెట్ అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టొమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టొమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల ముప్పై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో టాపు ధరితే పలగటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజిన్ వడ్డీపల్లి టొమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమినీరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనేరు టొమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే పలమనేర్ మార్కెట్లో అయితే టాపు ధరితే పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్ ఇన్ పలమనే టమోటా మార్కెటెడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ కలకడ టమోటా మార్కెటెడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ ఆర్ నెక్స్ట్ ఇంకా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే పదకొండు వందల రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది సిక్స్ హండ్రెడ్ రూపీస్ టు లెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజిన్ మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ బాగ్యపల్లి టమాటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్